Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. singareni RG3 OCM 1 గని నుండి బదిలీపై వెళ్తున్న ప్రాజెక్ట్ ఆఫీసర్ జింగిటి రాజశేఖర్ను శనివారం గనిపై పలు పక్షాల నాయకులు, కార్మికులు ఘనంగా సన్మానించి వీడ్కోలు పలికారు. కార్మికుల పక్షాన ఆపరేటర్ ఆకునూరి బాలంకుస్ రాజశేఖర్ సేవలను కొనియాడుతూ గౌరవ సూచకంగా ఆయనకు భారత రాజ్యాంగం గ్రంథాన్ని బహూకరించారు. అలాగే ఎస్ఎంఎస్ ప్లాంటు నుండి OCM 1కు నూతన ప్రాజెక్ట్ అధికారిగా బదిలీపై వచ్చిన ప్రవీణ్ కుమార్ వి పాంటింగ్ ను శాల్వాతో సత్కరించి స్వాగతించారు. ఈ సందర్భంగా పూర్వ ప్రాజెక్ట్ అధికారి రాజశేఖర్ మాట్లాడుతూ OC1కు మంచి భవిష్యత్తుందని, ప్రస్తుతం పరిస్థితి అనుకూలంగా లేకపోయినా 5 లక్షల టన్నుల బొగ్గు నిల్వలున్నాయని, త్వరలో పబ్లిక్ హియరింగ్ నిర్వహించుకొని అనుమతులు పొందబోతున్నామన్నారు. కార్మికులు నిరుత్సాహపడకుండా చైతన్యంతో విధులు నిర్వహిస్తూ సంస్థ పురోభివృద్ధికి కృషి చేయాలన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో సంక్షేమ అధికారి సాయి స్వరూప్, మేనేజర్ పాపయ్య, నాయకులు డిటి రావు, గడ్డం తిరుపతి యాదవ్, ఆకునూరి బాలంకూస్, షిఫ్ట్ ఇన్ఛార్జి మధు, సదానందం, కుమ్మరి శ్రీనివాస్, సాన శ్రీనివాస్, రెడ్డి భాస్కర్, సిఎస్ శ్రీనివాస్, గొడుగు సదానందం, వేముల శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
OC1 అంటే first mine the best mine అని చెప్పేసి దాంట్లో ఉన్న మనం కూడా అందరము బెస్టే, దాంట్లో ఎవ్వరు తేడా లేదు. మనందరము కష్టపడి పనిచేస్తున్నాం కాబట్టి ఇంత గడ్డు కాలంలో కూడా మన ఓబీ ప్రొడక్షన్ కానీ తీసుకురాగలుగుతున్నాము. సరే, కోల్ ప్రొడక్షన్లో కొంచెం వెనుకబడ్డ మాట వాస్తవము. దాంట్లో దానికి సరే మనం పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అందులో మీ కష్టంలో ఎక్కడ తేడా లేదు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా మీరు ఎవరు కూడా నర్వస్ అయ్యి బయటకు పోదామన్న ఆలోచన మాత్రం చేయకండి. ఎందుకంటే దాదాపు 30 వంతు భాగం అయిపోయింది. ఇప్పుడు డిసెంబర్ 19th నాడు మనకు పబ్లిక్ హియరింగ్ ఉంటుంది. పబ్లిక్ హియరింగ్ తర్వాత మనము దాన్ని ఈఎంపీ ఒకటి తయారు చేసేసి మళ్ళీ కోల్కతా వెళ్ళాలి. అక్కడ ఎంఓఎఫ్లో మనది వచ్చేసిందంటే ఈసీ వస్తే ఆటోమేటిక్గా మళ్ళీ మన మైన్కు మంచి లైఫ్ ఉంటుంది. ఫస్ట్ 10 ఇంక్లైన్లు తీసుకుంటాము, తర్వాత వకీల్పల్లి మైను. ఏది 5-6 సంవత్సరాలు కాదు, ఇంకా మనకు దాదాపుగా 20 సంవత్సరాల లైఫ్ ఉంది. కాబట్టి మీరు ఎవ్వరు కూడా ఇట్లాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ ఈసీ కోసము మన పెద్దవాళ్ళు చాలా ప్రయత్నం చేస్తున్నారు. కాకపోతే కొంచెం కొంచెం ఏంటంటే గవర్నమెంట్లో పైన చాలా సునిశ్చితంగా చూస్తున్నారు, ఎక్కడ కూడా ఎవరికి ఏం కావద్దు, యాక్చువల్గా ఈ కండిషన్స్ ఉన్నాయా లేవా అని చెప్పేసి ప్రతి పైన ఆఫీసర్ వచ్చి చెక్ చేయడం వల్ల కొంచెం డిలే అవుతుంది. కానీ మన మైండ్కి పర్మిషన్ రావడంలో ఎట్లాంటి అదేం లేదు. ఎందుకంటే ఇమీడియట్గా వచ్చేస్తుంది, దాదాపుగా రావాల్సిందే. రాకున్నా కానీ అప్ టు జూన్ జూలై వరకు అయితే మెల్లమెల్లగా మనమైతే నడుపుకోగలము. ఇప్పటి వరకు మనము 38 లక్షల ఓబీ తీసాము. అట్లాగే కోల్ కూడా దాదాపు 14,80,000 దాకా కోల్ కూడా తీసాము. ఇంకొక ఈ సంవత్సరం యాక్చువల్గా మన టార్గెట్ మీకు తెలుసు 35 లక్షలు. 35 లక్షలలో మనం డిపార్ట్మెంట్గా తీయాల్సింది 25 లక్షలు. 10 లక్షలు ఆఫ్ లోడింగ్ వస్తుంది అనుకున్నాం కానీ రాలేదు. మన 25 లక్షలలో ఖచ్చితంగా 23 లక్షల టార్గెట్కి అయితే మనం చేరుకుంటాము, దాంట్లో తేడా లేదు. 23కి కొంచెం ప్లస్ are మైనస్లో ఉంటాము. ఓబీ ఖచ్చితంగా మన 60 లక్షల టార్గెట్కి 71, 72లో ల్యాండ్ అవుతామని అనుకుంటున్నాము ఇదే ట్రెండ్లో పోతే. కాకపోతే ఇప్పుడున్న ట్రెండ్లో మనం ఇప్పటికైనా కొంచెం షెవల్స్ పెట్టుకునే పరిస్థితి ఉంది. రాను రాను ఇంకా హైవాల్ అవుతూ ఉంటుంది కాబట్టి షెవల్స్ కూడా పెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా 70 ల్యాక్స్లో టచ్ అవుతాము. ఇది పోను ఇంకా మనకు 71 లక్షల ఓబీ తీయాల్సి ఉంటుంది. ఇంకొక 5-6 లక్షలు మనకు కోల్ మిగిలి ఉంది. కాబట్టి మీరు అందరు వరి కావాల్సిన అవసరం ఏం లేదు. ఖచ్చితంగా మనకు ఈసీ వచ్చి పర్మిషన్ వచ్చేసరికి మనము నిలదొక్కుకోగలుగుతాము. పెద్దవాళ్ళు కూడా ప్రయత్నం చేస్తున్నారు, ఈసీ తొందరగానే వస్తుంది. వచ్చిందంటే ఎట్లాంటి ఇబ్బంది ఏం లేదు, అవసరం ఏం లేదు. ఒక్క జస్ట్ మనకు ఈసీ మనకు పబ్లిక్ హియరింగ్ అయిపోయి జనవరిలో మనం ఈసీకి పోయేది ఉంటే దేవుని దయ వలన ఫిబ్రవరి మార్చిలో వచ్చేస్తుంది. ఈ లోపల మనకు ఆఫ్ లోడింగ్ కూడా మొత్తం అయిపోయింది. ప్రాసెస్ మొత్తం సిఎండి గారితో అప్రూవల్ అయిపోయింది. అప్రూవల్ తర్వాత టెండర్ కమిటీ రికమెండేషన్స్ అయిపోయినాయి. దాన్ని ఇప్పుడు డైరెక్ట్గా కాంట్రాక్ట్ మేనేజ్మెంట్ సెల్లో ఉంది మన ఆఫ్లోడింగ్ ఫైలు. జస్ట్ ఈసీ వచ్చిందంటే ఇమీడియట్గా దాన్ని టెండర్ కమిటీ పిలుస్తారు. ఎట్టి పరిస్థితుల్లో మనకి ఇంకా విత్ ఇన్ 1 మంత్లో టెండర్ కమిటీ వచ్చిందంటే విత్ ఇన్ 1 మంత్ లోపల మనకు ఆర్డర్ ఎల్ఓఐ ఇచ్చేసి స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఎట్లాంటి ఇబ్బంది ఏం లేదు, మీరు ఎవరు వరి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది మంచి మైను, మనం పనిచేసే వాళ్ళందరం కూడా మంచి వాళ్ళమే. కాబట్టి దేవుడి దయ వలన మనకు అమ్మవారి దయ వలన ఖచ్చితంగా ఈసీ పర్మిషన్ వస్తుంది. మనందరం ఇక్కడే ఉంటాము. మీరందరూ కూడా ధైర్యంగా ఉండి పనిచేయండి. ఇంకొక నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు రాను రాను కండిషన్స్ ఇప్పుడు బీజీ గోఫ్ని అయితే దాటుతున్నాము. ఇంకొక 4-5 రోజులలో ఆ ఫైర్ ఏరియా కూడా మనము దాటిపోతాము. దాటిన తర్వాత ఏంటంటే పైనుంచి దిగుతున్న ఆ ఏరియాలో కొంచెం మనము మెయిన్గా డంపర్ ఆపరేటర్లు, ఎందుకంటే మీరు కంటిన్యూస్గా డంపర్ నడుపుతూ ఉంటారు కాబట్టి డంపర్ ఆపరేటర్లు మాత్రం కొంచెం కేర్ తీసుకోండి నడిపేటప్పుడు. ఎవరిని కూడా మనము అంటే ఇప్పుడైతే మనం ప్రెజర్ చేస్తలేము, ఏంటంటే ఒక టైం ప్రకారం పనిచేయండి. మనము అంటే ఎక్కడ కూడా మనము దిగజారుడుతనంగా ఉండదు. మన విలువ మనం కాపాడుకోవాలా. మన విలువ మనం కాపాడుకుంటూ మనం కంపెనీ విలువను కాపాడినప్పుడే మన ఉన్నతి అన్నది ఉంటుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ చెప్తున్నానంటే మీకు ఇచ్చిన ఎస్ఎంపీని ఫాలో కండి, మనకున్న రోడ్ కండిషన్స్ కానీ వాటిని ఫాలో అవుతూ సేఫ్టీగానే పనిచేయండి.
ఏదైనా ఇబ్బంది, అందులో మంచి కల్చర్ ఏంటంటే ఇక్కడ మనకి ఇంక్లూడింగ్ డోజర్ ఆపరేటర్ నుంచి డంపర్ ఆపరేటర్ వరకు ఎక్కడ కూడా మనము రోడ్డు తగ్గియమన్నా కానీ ర్యాంపు స్టీప్గా ఉందామన్నా కానీ మన వాళ్ళు ఉంచరు. ఆ డోజర్ ఆపరేటర్ ముందు ఓవర్మెను మన ఇన్ఛార్జ్ల కంటే ముందు ఆ డోజర్ ఆపరేటరే ఆ ర్యాంపును మనకి ఏదైతే 1 in 16లో నడవాలో ఆ రకంగా తయారు చేస్తాడు. అది చాలా మంచి కల్చరు, మీకు బయట ఎక్కడ కనబడదు. అది ఏంటంటే ఎస్ మనం డంపర్ నడవాలంటే రోడ్డు 1 in 16లో ఉండాలా, అట్లనే చేయాలా, బరువు పోయాలంటే మట్టి టైర్ హైట్ ఉండాలా. ఎస్ మీరు ఎక్కడన్నా చూడండి OC1లో ఆ బర్మ్స్ కానీ డివైడర్స్ కానీ మన ర్యాంప్స్ కానీ బయట వాళ్ళు ఎవరు వచ్చినా కానీ అప్రిషియేట్ చేసిపోతారు. మన ఆ కల్చర్ను మాత్రం దయచేసి మీ డోజర్ ఆపరేటర్లకి అందరికీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఏ కల్చర్లోనైతే మనం పనిచేస్తున్నామో ఆ కల్చర్ను మాత్రం వదిలిపెట్టకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా అంటే ఆ ఆపరేటర్లని అసిస్టెంట్ మన జనరల్ అసిస్టెంట్ అని కూడా ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్కరు మీరు అందరు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి మనము ఈ రకంగా మనం తలెత్తుకొని తిరుగుతున్నాము, మన OC1 పేరు నిలబెట్టుకోగలుగుతున్నాము. క్వాలిటీలో సేఫ్టీలో రాజీ పడకండి. రాజీ పడకుండా మనకు వచ్చిన ప్రొడక్షన్ని న్యాయంగా మనం కష్టపడ్డ ప్రొడక్షన్ మనం తీసుకుందాము. దేవుని దయ వలన ఎవరికి ఏం కావద్దు. మనం ఎంత సంతోషంగా ఇంటి నుండి వచ్చినామో అంత సంతోషంగా ఇంటికి వెళ్ళాలి. తర్వాత.
వచ్చినప్పుడు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయినాం సార్. అదేవిధంగా వెళ్తున్నప్పుడు కూడా అదే హ్యాపీతోటి మిమ్మల్ని బదిలీపై వెళ్తున్న మీకు శుభాకాంక్షలు తెలుస్తున్నాం. అయితే మా షిప్లో నేను డంపర్ నడుపుతున్నప్పుడు మాకున్నటువంటి ప్రాబ్లాన్ని ఈ సార్ చెప్పుదామా అని అనుకుంటున్నాం మేము. మాకు రేపు వచ్చేవారు కంపల్సరీ ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యాయి సార్. రోడ్లు కానీ ఇంకే ఏ వర్కైనా కానీ ఏదేమైనా బదిలీపై వెళ్తున్న మీకు వచ్చినటువంటి PO గారికి మా హృదయ అందరూ మన OC1 తరఫున మీకు అభినందన తెలియజేస్తూ thank you very much sir.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.